నర్సాపూర్లోని అంబేద్కర్ చౌరస్తాలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకిచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, 500 బోనస్, 2 లక్షల రూపాయల రుణమాఫీతో పాటు తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని టీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సునీతారెడ్డి పాల్గొని మాట్లాడుతూ రైతులకిచ్చిన ప్రతి హామీని రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకోవాలని, రాష్ట్రంలో ఏ ఒక్క రైతుకు అన్యాయం జరిగినా చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
CM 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 Congress Congress ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు. జై జై కేసీఆర్. ఒక్కటే ఫోన్ తో మీ అందరు కూడా ఇక్కడ విచ్చేసినందుకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరు కూడా నమస్కారాలు. జై హింద్, జై కేసీఆర్. ఇప్పుడు దామోదర్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు, పిఎస్ఎస్ చైర్మన్, సర్పంచ్ మాజీ గారు మాట్లాడవలసిందిగా వారితో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గౌరవనీయులు రాష్ట్ర
పిల్లల దగ్గర కూడా వందల సంఖ్యలో లారీ నిలబడ్డా కూడా మరి హమాలీల లోపంతో అది తెచ్చుకునేటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ లో కానీ, అదేవిధంగా మద్దతు ధరలో కానీ, బోనస్ విషయంలో కానీ, రుణమాఫీ విషయంలో కానీ, హమాలీల విషయంలో కానీ శ్రద్ధ వహించేది. కానీ మరి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు కాబట్టి ఇవన్నీ కూడా రైతులు అనుభవించాల్సిన పరిస్థితి వస్తోంది. మరి 2 లక్షల రుణమాఫీ వెంటనే చేయాలా? మరి దొడ్డు వడ్లు సన్న వడ్లు అని తేడా లేకుండా రైతులందరూ కూడా ఈ యొక్క 500 రూపాయల బోనస్ ఇవ్వాలని కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ రోజు తడిసినటువంటి ధాన్యం ఏదైతే ఉందో ఇంకా రోడ్ల మీదనే ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఇమీడియట్ గా కొనాలని, అదేవిధంగా రైస్ మిల్ల దగ్గర ఉన్నటువంటి ధాన్యం ఏదైతే ఉందో దాన్ని దింపుకొని రైతులకు మద్దతు ధర ఇస్తూ వారి ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని చెప్పేసి మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మరి రైతుల కోసం ఏ క్షణానైనా కూడా మేమందరం కూడా రైతులతో పాటు ఉంటాము అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కేసీఆర్ గారి నాయకత్వంలో, మన జిల్లా హరీష్ రావు గారి, కేటీఆర్ గారి నేతృత్వంలో మరి మన మండల్ నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా రైతులకు అండగా నిలబడతాం. వారికి వచ్చేటువంటి మరి ఏదైతే మద్దతు ధర ఉందో అది వచ్చే వరకు కూడా మనం పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిన్న రాత్రి మన కేసీఆర్ గారు పిలిపిస్తే మరి ఒక్క ఫోన్ కాల్ తో, ఒక్క మెసేజ్ తో ఇంత మందిగా తరలి వచ్చినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, రైతులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
ఎవరిని కొట్టొద్దు మీరు నర్సాపూర్లో, ఎవరిని కొట్టొద్దు నేను చెప్తున్నా మీకు. దొంగలను రేప్ చేస్తున్నారు తప్ప ఎవరిని కొట్టొద్దు మీరు, కొట్టొద్దు అని చెప్తున్నా. నర్సాపూర్ ఎస్ఐ గారు, అవసరం ఏమొచ్చింది? ఏమైనా దొంగనా వాడు? ఏమైనా దొంగలాగా పనిచేస్తే కొట్టొద్దు. నేను అంటున్నాను, కొట్టొద్దు. మేము పోలీసుకి చాలా సపోర్ట్ చేస్తాం, మీకు తెలియకపోతే మా గురించి.